నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీ సాయి విభూతి మంత్రం గురించి తెలుసుకుందాం. సాయి విభూతి ఎంతో పవిత్రమైనది. అది ధరించటం వల్ల సకల రోగాలు నశిస్తాయని సాయిబాబా మనకి ఎన్నో సందర్భాలు నిరూపించాడు. సాక్షాత్తు ఆ పరమశివుడే తన ఒంటికి విభూతిని రాసుకుంటాడు. అంటే అది ఎంత మహిమ గలదో, ఎంత పవిత్రమైనదో మనకి అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఆ సాయి విభూతి మంత్రాన్ని ఒకసారి చూద్దాం. మహాగ్రహ పీఠం, మహోత్పత్త పీఠం, మహారోగ పీఠం, మహాతీవ్ర పీఠం హరత్యసూచే ద్వారకామయి భస్మం నమస్తే గురుశ్రేష్ఠ సాయీశ్వరాయ. ఇప్పుడు దీని అర్థం ఏంటో మనం తెలుసుకుందాం. మహాగ్రహ పీఠం, మహోత్పత్త పీఠం, ఎంత గ్రహ పీడనమైనా సరే, అది ఎంత గొప్ప కష్టమైనా సరే, ఎంత బాధ అయినా సరే, మహాగ్రహ పీఠం, మహోత్పత్త పీఠం, మహారోగ పీఠం, మహాతీవ్ర పీఠం, అది ఎంత పెద్ద రోగమైనా సరే, దానిని మించిన ఇంకెంత పెద్ద కష్టమైనా సరే, మహారోగ పీఠం, మహాతీవ్ర పీఠం. హరత్యసూచే ద్వారకామయి భస్మం, అది ఎంత పెద్ద కష్టమైనా సరే, ఎంత పెద్ద రోగమైనా సరే, ఆ ద్వారకామయి భస్మం వల్ల ఏదైనా సరే నశించాల్సిందేనని దాని అర్థం అన్నమాట. నమస్తే గురు శ్రేష్ఠ సాయీశ్వరాయ. ఇంతటి యొక్క గొప్ప భస్మం గురించి మనకు తెలియజేసిన ఆ సాయినాథునికి, ఆ గురుదేవ దత్తనికి ఇదే మా నమస్కారం. అదేనండి ఇక దీని అర్థం. ఎంత గ్రహపీడాలైనా సరే, దానిని మించిన ఎంత పెద్ద కష్టమైనా సరే, ఎటువంటి రోగమైనా సరే, దాన్ని మించిన ఎంత పెద్ద తీవ్ర బాధ అయినా సరే, ఆ ద్వారకామయి భస్మాన్ని కానీ మనం ధరించినట్లయితే అన్నీ కూడా అన్ని రోగాలు, పీడలు, బాధలు, కష్టాలు తీరిపోతాయని చెప్పేసి ఆ సాయినాథుడు మనకి ఈ సాయి కృపా మంత్రాన్ని, ఈ భస్మ మంత్రాన్ని మనకి సూచించాడు అనమాట. ఇప్పుడు అదేంటో అసలు మంత్రం మనం చూద్దాం. పరమం పవిత్రం బాబా విభూతి, పరమం విచిత్రం లీలా విభూతి, పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రదానం బాబా విభూతి ఇదమాశ్రయామి. ఇప్పుడు దీని అర్థం మనం తెలుసుకుందాం. పరమం పవిత్రం బాబా విభూతి, ఆ బాబా విభూతి ఎంతో పవిత్రమైనదని అర్థం అన్నమాట. పరమం విచిత్రం లీలా విభూతి, ఈ విభూతి యొక్క విచిత్రాలు ఎన్నో, వీటి లీలలు ఎన్నో. పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రధానం, ఇహలోకంలోనూ పరలోకంలోనూ మనకి మోక్షాన్ని కలుగజేసేది ఈ విభూతి మాత్రమేనని అర్థం. బాబా విభూతి ఇదమాశ్రమ, అలాంటి ఈ విభూతి, బాబా విభూతి మనకి ఎంతో గొప్పది అని దీని అర్థం అన్నమాట.
ఈ బాబా విభూది ఎంతో పవిత్రమైనదని, ఎంతో విచిత్రమైనదని, దీని లీలలు ఎంతో అద్భుతమైనవని, మనకి పరమార్థ ఇష్టార్థ మోక్షాలను ప్రదాసిస్తుందని చెప్పేసి ఈ బాబా విభూది మహిమలో మనకి బాబా సెలవిచ్చారు. ఇదేనండి ఈ సాయి విభూది మహిమ మంత్రం. ఆ విభూతిని ధరించి ఈ మంత్రాన్ని చదివి ఆ బాబా కృపను పొంది అందరూ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఓం సాయిరామ్.